హాయ్ అండి. ద్రాక్షారామ భీమేశ్వర ఆలయం కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామం గ్రామంలో గోదావరి నది ఒడ్డున ఉంది. ఈ ఆలయం పంచారామాలలో ఒకటి, పద్దె పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటి కనుక ఇది శివక్షేత్రం, శక్తిక్షేత్రంగాను ప్రసిద్ధి చెందింది. ఈ ప్రదేశం పేరు ఈ ప్రదేశంలో శివుని ఉనికిని గురించి ఆసక్తికరమైన విశేషం. పురాణం ప్రకారం తారకాసుర వధ సమయంలో తారకాసురుని కంఠంలో ఉన్న శివలింగం ఐదు ముక్కలుగా విరిగిపోయి ఒక ముక్క ఇక్కడ పడిందని, ఆ తర్వాత దీనిని ద్రాక్షారామం అని పేరు వచ్చిందని కథనం. ఒక మెట్ల మార్గం గర్భగుడిపై స్థాయికి చేరుకుంటుంది. ఇక్కడ భీమేశ్వర స్వామి పైభాగాన్ని చూడవచ్చు. ద్రాక్షారామంలోని శివలింగానికి ఓ ప్రత్యేకత ఉంది. తెల్లవారుజామున లేత సూర్యకాంతి శివలింగంపై పడుతుంది. శివలింగం స్ఫటికాకృతిలో ఉంటుంది. శివలింగం పైభాగంలో నల్లటి చారలు మనకు కనిపిస్తాయి. శివుడు అర్జునుడితో యుద్ధం చేసినప్పుడు వేటగాడి వేషంలో ఉన్నప్పుడు ధరించిన పులి చర్మానికి సంబంధించిన గుర్తులు అని భక్తుల నమ్మకం. ద్రాక్షారామం భీమేశ్వరాలయ ప్రాకారంలో ఈశాన్యంలో అష్టాదశ శక్తిపీఠాలలో పన్నెండవ శక్తిపీఠం మాణిక్యాంబ ఆలయం కొలువై ఉంది.